Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే.
ఏ బాడ్కో పెట్టమన్నడు ఫ్రీ బస్, మేము అడిగినమా ఫ్రీ బస్సు పెడితేనే మీకు ఓట్లు వేస్తామని అంటూ మహిళ ఆగ్రహం. రెండు గంటలు నిల్చున్నా ఎన్ని బస్సులు వచ్చినా ఆగటం లేదు. ఫ్రీ బస్సు వల్ల ఎవరికి మేలు జరుగుతుందని బూతులు. rangareddy జిల్లా మంచాల మండల కేంద్రంలో ఓ ఫంక్షన్ హాల్ వద్ద బస్సు ఆపేందుకు రెండు గంటలు ప్రయత్నం చేసినా ఒక్క బస్సు కూడా ఆపకపోవడంతో ఆ మహిళ అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న మంచాల మండల ఆఫీస్ వద్దకు బస్సు ఎక్కేందుకు నడుచుకుంటూ వచ్చింది. కొద్దిసేపటి తర్వాత వచ్చిన బస్సు ఎక్కి డ్రైవర్ను నిలదీసింది.
గొడవనా ఆడ నేను ఫంక్షన్ హాల్ కాడ బస్సు ఆపిన, బస్సు ఆపితే రెండు సార్లు రెండు బస్సులు వచ్చినాయి. ఇట్లా చేయటం పెట్టినా ఆపునాయన ఆపునాయన అంటే అట్లనే వచ్చిండు బస్సు దంచుకొని. ఆడికెళ్ళి ఇడికి నడుచుకుంటూ వచ్చిన. రే ఎందుకు పెట్టాలి ఈ బస్సు మీరు ఎందుకు ఓడబెట్టమన్నాడు.
చెప్పండి.
మేము అడిగినాము మాకు బస్సు పిరి పెట్టాయో మీకు ఓటేస్తామని.
ఎంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నాడా?
ఎంత గంట సేపు నేను ఇడికి ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన ఇడికి ఆడ ఆపుతలేరని నేను అర్జెంటు పోయేది ఉందని. ఆ ఈ బాడకాలు బస్సు ఈ పిరిది ఇది తీసేయాలి. ఒక రోజు తిరుగుతా కలు కొలువులు వస్తాక మంచిగా ఉంది ఇది. మేము ఎన్నడన్నా ఒకనాడు పోతాలకు మాకేమన్నా ఇదా? ఆ రోజు పోని ఏదన్నా పోనా అవసరం ఉంటేనే పోతాము. మేము ఆడికెళ్ళి నడుచుకుంటూ వచ్చిన, నాకు తెలుసు, నీకోసం కాదు. ఆడ బస్సు పాడుకోవాలి రెండు ఇద్దరు ఆపలే. డ్రైవర్ కాదు, డ్రైవర్ చెయ్యి పెట్టా అడ్డం వచ్చినట్టు వచ్చిన బస్సుల మొఖం ఉండమంట పాడుకోవాలని ఓటేయ్యరమ్మా మేము బస్సు పిరిపెట్టు అయ్యా అని అడిగినాము. పాడుకోవాలని అవతలకి వచ్చి సంకర ఆడుకుంటూ వచ్చి మేము అది పిరి పెట్టాము ఇది పెట్టాము. ఇక ఆడోడేమో మొగోడేమో వేయలేదంటే ఒకటి అడిగే వేసినాడంట, మొగోడు వేస్తాడంట, ఆడదానికేమో పైసలు అంట, పైసలు లేవంట.
రైట్ పోనీ ఇంకో రౌండ్ రా.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.